చట్ట వ్యతిరేకంగా ఎవరైనా జూదమాడితే చర్యలు తీసుకుంటామని మెదక్ జిల్లా వెల్తు ఏసై రాజు తెలిపారు ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ నమ్మదగిన సమాచారం మేరకు దామరంచ అడవి ప్రాంతంలో బొమ్మ బొరుసు ఆడుతున్న శిబిరంపై దాడి నిర్వహించినట్టు తెలిపారు ఈ దాడిలో బొమ్మ బొరుసు ఆడుతున్న ముగ్గురిని అదుపులోకి తీసుకున్నామని వారి నుండి మూడు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల నగదు ఎనిమిది మొబైల్ ఫోన్లు ఐదు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకొని అరెస్టు చేసినట్లు తెలిపారు అక్కడి నుండి పారిపోయిన మరో పది మందిని పట్టుకునేందుకు సిబ్బందిని ఏర్పాటు చేసినట్లు తెలిపారు చట్ట విరుద్ధంగా ఎవరైనా పేకాట ఆడితే చర్యలు తీసుకుంటామని తెలిపారు పేకాట జూదంకు అలవాటు పడి చాలా మంది డబ్బులు పోగొట్టుకుని తమ కుటుంబంలో గొడవలు చేస్తున్నారని పేర్కొన్నారు ప్రాంతంలో చిత్తుపొత్తు ఆడుతున్నారని నా మదలైన సమాచారం రాగా వెంటనే ఆ యొక్క సమాచారాన్ని మా యొక్క సుపీరియర్ ఆఫీసర్కి తెలిపి నేను మరియు మా సిబ్బందితో పాటు వెళ్ళి ఆ యొక్క అటవీ ప్రాంతంలో ఎక్కడైతే చిట్టుపత్తు ఆడుతున్నారో ఆ యొక్క స్థలంలో దాడి చేయడం జరిగింది ఆ దాడిలో భాగంగా మాకు ముగ్గురు వ్యక్తులు పట్టుబడినారు దాదాపు ఒక పది మందికి పైన అక్కడ నుండి పారిపోవడం జరిగింది ఈ ముగ్గురి వద్ద నుండి దాదాపు మూడు వేల లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు స్వాధీనం చేసుకున్నాము మరియు అక్కడికి వెళ్ళడానికి వారు ఉపయోగించిన ఐదు బైక్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది మరియు అక్కడికి వారు రావడానికి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చుకున్నారు కాబట్టి ఆ సమాచారానికి వారు ఉపయోగించిన దాదాపు ఎనిమిది సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది చేసుకొని వారిపై చక్కపరమైన సెలవులు తీసుకున్నాము అందులో భాగంగా ఈ ముగ్గురి మీద ప్లస్ ఆ పని పది మంది ఎవరైతే పారిపోయినారో వారిపైన తీసి నమోదు చేయడం జరిగింది త్వరితగతిన మిగతా పది మందిని కూడా పట్టుకొని చట్టపరంగా వారిని శిక్షించడం జరుగుతుంది ఎవరైతే ఈ జూదాన్ని నిర్వహించారో దీనికి ఎవరైనా దీనికి ఎవరైతే కారకు వారిని చట్టపరంగా కఠినంగా శిక్షిస్తాము ఈ జూదం వలన చాలామంది తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు భార్య భర్తలు విడిపోతున్నారు భర్తలు వారి యొక్క భార్యల మంగస్థూత్రాలను అమ్మి మరీ ఈ జూధంలో డబ్బులు పెట్టడం జరుగుతుంది డబ్బులు పెట్టి ఈ జూధంలో వారు వారి డబ్బులను పోగొట్టుకుంటున్నారు దాని వలన చాలా నిరుపేద కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి పిల్లలు అనాథలవుతున్నారు మరియు ఎవరైతే ఈ డబ్బులు పోగొట్టుకుంటున్నారో వారు ఆర్థికంగా నష్టపోయి మద్యానికి బానిసై వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు కావున ఎవరైతే ఈ ఈ జూదం నిర్వహిస్తున్నారో వారిపై మేము కఠినంగా వివరిస్తాము కఠినంగా శిక్షిస్తాము మరియు ప్రజలు కూడా ఈ యొక్క ఎవరైతే ఈ నిర్వహిస్తున్నారో జూదం నిర్వహిస్తున్నారో దానికి ఎవరు ప్రోత్సహిస్తున్నారో మీకు ఎటువంటి సమాచారం తెలిసినాడు మాకు పోలీసు వారికి మీరు సమాచారం ండి వారిపైన కూడా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాము మీరు పోలీసు వారికి సహకరించాలని మేము కోరుతున్నాము నమస్కారం